ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జీవిత ఖైదీ అనుభవిస్తున్న అర్హులైన రెండు వందల పదమూడు మంది జీవిత ఖైదీలకు క్షమాభిక్ష. హైదరాబాద్ చర్లపల్లి కేంద్ర కారాగారంలో రెండు వందల పదమూడు మంది ఖైదీలను విడుదల చేసి వారికి మార్గదర్శకం మరియు ఉపాధి కల్పనపై అవగాహన కల్పించి ఉద్యోగ మేళా కార్యక్రమం ఏర్పాటు చేసిన జైళ్ల శాఖ ముఖ్య అతిథిగా హాజరై ఖైదీలకు సత్ప్రవర్తనతో మెలగాలని హితబోధ చేసిన జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా చర్లపల్లి జైలు నుండి అరవై ఒకటి, ఓపెన్ ఎయిర్ జైలు నుండి ముప్పై ఒక్క మంది జైలును ఖైదీలను విడుదల కానున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఐజీవై రాజేష్, డీఐజీలు Muralibabu, Srinivasarao, Cherlapally jail superintendent Santosh Rai, open jail superintendent Sammaiah, Chanchalguda superintendent Shivakumar Goud, Cherlapally jail అధికారులు, ఖైదీలు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
जेल कितना भी अच्छा हो या बुरा हो, हर आदमी जेल से बाहर जाना चाहता है। Now I'd like to invite Sri Akela Raghavendra Garu, motivational speaker, to come on the dais. Sir, please come.
ఇక నుంచి ఎట్లా జీవిస్తారండి? ఇక నుంచి ఎలా జీవిస్తారు? హ్యాపీగా ఉందా మీరు రిలీజ్ అవుతున్నారు అంటే ఇన్ని రోజులు మీరు ఏమని మార్పు ఏంది?
తర్వాత అట్రా.
రా రా రా, ఇది పెద్ద ఐటమ్, నువ్వు రా.
అన్ని జైళ్ళ నుండి వచ్చినటువంటి సిబ్బంది విడుదలైనటువంటి ఖైదీల దగ్గర ఎవరి దగ్గర వాళ్ళు ఉండాలని చెప్పి కోరుతున్నామండి. అందరు కూడా కుర్చీల్లో కూర్చోండి ఫస్ట్.
సో మీరు అక్కడ జైలు వైజ్ కూర్చోబెట్టాల్సిన అవసరం లేదు. అందరినీ వచ్చి కూర్చోమని చెప్పండి. డిస్టర్బ్ చేయకండి వాళ్ళు ఎవరిని. జైలు వైజ్ కూర్చోవాల్సిన అవసరం లేదు.
నేను మీ పేరు చెప్పిన తర్వాత పరివర్తన పొంది ఈరోజు కారాగారం నుండి విడుదలై బాధ్యతాయుతమైన పౌరుడిగా సమాజంలో శాంతియుత జీవనం గడుపుతానని దైవ సాక్షిగా, నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇంపార్టెంట్ డే, చాలా సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ ఈరోజు క్రాస్ చేశాము. Two hundred and thirteen convicted ప్రిజనర్స్కి ఈరోజు రిలీజ్ అవుతున్నారు. సో మీ అందరికీ చాలా చాలా కంగ్రాచులేషన్స్. ఇది స్టార్ట్ అయింది, ఎలాగ స్టార్ట్ అయింది నేను మీకు చెప్తాను. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనరబుల్ సీఎం గారు ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు, ప్రజావాణి అని. ఆ ప్రజావాణిలో కొంతమంది ప్రిజనర్స్ పరివార వర్గాలు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి దట్ మా ప్రిజనర్స్, మా పరివార మా వాళ్ళు ప్రిజన్ డిపార్ట్మెంట్లో చాలా సంవత్సరం నుంచి ఉన్నారు, వాళ్ళకు కొంచెం ప్రీ ప్రీ మెచ్యూర్ రిలీజ్ చేస్తే వాళ్ళు సరిగా అయిపోయారు, మంచి బిహేవియర్ చేస్తున్నారు, మాతో కూడా మంచిగా బిహేవ్ చేస్తున్నారు, వదిలేండి అని రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ సీఎం గారు ఆనర్ చేసి ఒక హై లెవెల్ కమిటీ ఫామ్ చేశారు ఇమీడియట్లీ. ఆ high level committee case by case, high level level కమిటీలో హోమ్ సెక్రటరీ గారు, లా సెక్రటరీ గారు, డీజీ ప్రిజన్స్ అండ్ మిగతా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు. అది case by case as per central government guidelines and rules, as per state government guide guidelines and rules ప్రకారం కేస్ బై కేస్ మంచిగా చూసుకుని వెరిఫై చేసుకుని ఈ లిస్ట్ తయారు చేశారు. ఆ లిస్ట్ మళ్ళీ క్యాబినెట్ దగ్గరకు వెళ్ళింది, సీఎం గారి దగ్గరికి వెళ్ళింది. ఆ క్యాబినెట్లో పాస్ అయిన తర్వాత గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది. గవర్నర్ గారు అప్రూవల్ ఇచ్చిన తర్వాత నిన్న జియో మా హోమ్ సెక్రటరీ గారు ఇష్యూ చేశారు. సో దాన్ని వెనుక చాలా పని జరిగింది. ఈరోజు మీ అందరి ఫేస్ చూసి, మీ పరివార వర్గాలు ఫేస్ చూసుకుని నాకు చాలా సంతోషంగా ఉంది.
So ఈ తెలంగాణ గవర్నమెంట్ జీవో రిలీజ్ చేసి two hundred and five life convict prisoners and eight non life convict prisoners కి రిలీజ్ చేస్తున్నారు. Out of these two hundred and five members నుంచి thirty five are women prisoners. So I extend my heartfelt thanks to His Excellency Honorable Governor Shri C P Radhakrishnan garu, Honorable Chief Minister Shri A. Revanth Reddy garu, and our respected Principal Secretary for Home.